అది 1998 జూలై. హైదరాబాద్లోని పాత బస్తీలో ఫుట్పాత్ పైన పువ్వులు అమ్ముకునే ఒక ముసలావిడ ఆరోగ్యం బాగాలేకుంటే చుట్టుపక్కల వాళ్ళు ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో కొన్ని రోజులుండి ఆవిడ చనిపోయింది. అక్కడ ఒక పాత ట్రంక్ పెట్టెలో ఉన్న పేపర్లను చూసి షాక్కి గురయ్యారు. ఎస్,
देश पहले है,
ఫ్రీడమ్ స్ట్రగుల్లో పోరాటం చేసి
क्योंकि देश है,
ఆమె కూడా ఒక హీరో. ఆమె Meera Arya. Meera Arya గురించి అసలు ఎంతమందికి తెలుసు? ఆమె మన దేశానికి ఇండిపెండెన్స్ తీసుకొని రావటంలో ఎన్ని కష్టాలు పడిందని మనలో చాలా మందికి తెలియదు. అంటే మనం ఎలాంటి చరిత్ర చదివామో ఫస్ట్ తెలుసుకోవాలి. అలా కనుమరుగైపోయిన చరిత్రలో Meera Arya కూడా ఒకరు. ఆమె టాలెంట్ చూసి ఆమెను స్పైగా అపాయింట్ చేశారు సుభాష్ చంద్రబోస్. చంద్రబోస్ ప్రొటెక్షన్ చూసే బాధ్యత కూడా ఆమెకే అప్పగించారు. భర్త బ్రిటిష్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్ అని నీరా ఆర్యకి తెలిసి ఆశ్చర్యపోయింది. నేతాజీని చంపడం ఆయన మెయిన్ టార్గెట్ అని తెలిసి ఆమె షాక్ అయింది. ఒకరికి దేశం ఇంపార్టెంట్, మరొకరికి ఉద్యోగం ఇంపార్టెంట్. ఇద్దరు రైవల్స్ అయ్యారు. ఒకరి మీద ఒకరు స్పై చేసుకోవడం మొదలుపెట్టేశారు. అయితే సుభాష్ చంద్రబోస్ను రక్షించే రెస్పాన్సిబిలిటీని ఆమెకే అప్పగించారు. ఆ రోజు రాత్రి ఎవరో బోస్ రూమ్ కి దగ్గరగా వస్తున్నట్లు ఆమె గమనించింది. సుభాష్ చంద్రబోస్ని చంపడానికి వచ్చింది మరెవరో కాదు, ఆమె భర్త శ్రీకాంత్ జయరంజన్. నీరా కూడా రైఫిల్లోని బయోనెట్తో తన భర్తను అప్పుడే చంపేసింది. అయితే 1945 మే 3న బ్రిటిష్ వాళ్ళు నీరాను అరెస్ట్ చేశారు. ఆమెకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేసి అండమాన్ దీవులకి పంపించేశారు. సుభాష్ చంద్రబోస్ ఎక్కడున్నాడో చెప్పాలని ఎన్నో రకాలుగా టార్చర్లు పెట్టారు. ఆమె కుడివైపు రొమ్మును కోసే ప్రయత్నం చేశారు. అప్పటి నీరా నుంచి ఇప్పటి మీరా వరకు ఎందరో మహిళల త్యాగాలు మన దేశాన్ని కాపాడుతున్నాయి. నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి గురించి తెలుసుకుంటూనే ఉన్నాను. అండ్ ఆవిడ గురించి తెలుసుకుంటున్న ప్రతిసారి నాకు చాలా ఇన్స్పైరింగ్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. వాటిని మీతో షేర్ చేసుకోవాలని నాకు అనిపిస్తుంది, కానీ బట్ ఎందుకో ఎప్పుడూ కుదరలేదు. ఈరోజు నేను ఆ ప్రత్యేకమైన వ్యక్తి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. దానికి ముందు మీరు చేయాల్సింది ఏంటంటే ఒక చిన్న లైక్ కొట్టేసి, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసి కామెంట్స్ కూడా తెలియచేయండి. అది నాకు చాలా చాలా ఎనర్జీ ఇస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. అది 1998 జూలై. హైదరాబాద్లోని పాత బస్తీలో ఫుట్పాత్ పైన పువ్వులు అమ్ముకునే ఒక ముసలావిడ ఆరోగ్యం బాగాలేకుంటే చుట్టుపక్కల వాళ్ళు ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో కొన్ని రోజులుండి ఆవిడ చనిపోయింది. ఆ డెడ్ బాడీని ఫ్యామిలీ వారికి ఇచ్చేందుకు ఆమె గుడిసెకి వెళ్ళి సెర్చ్ చేశారు. అక్కడ ఒక పాత ట్రంక్ పెట్టెలో ఉన్న పేపర్లను చూసి షాక్కి గురయ్యారు. ఎస్, ఫ్రీడమ్ స్ట్రగుల్లో పోరాటం చేసి చరిత్రలో మనకు కనిపించకుండా కనుమరుగైపోయిన ఎందరో హీరోల్లో ఆమె కూడా ఒక హీరో. ఆమె Meera Arya.
देश पहले है।
क्योंकि देश है तो हम हैं।
Meera Arya గురించి అసలు ఎంతమందికి తెలుసు? ఆమె మన దేశానికి ఇండిపెండెన్స్ తీసుకొని రావటంలో ఎన్ని కష్టాలు పడిందని మనలో చాలా మందికి తెలియదు. మనకు ఫ్రీడమ్ తీసుకొచ్చింది ఎవరు అంటే గాంధీ, నెహ్రూ, తర్వాత వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, ఇలా ఒక 10 మంది పేర్లు చెప్తాం. మరి వీళ్ళు పోరాటం చేస్తేనే మనకు ఫ్రీడమ్ వచ్చిందా? మిగతా వాళ్ళందరూ ఏమయ్యారు? పటేలు, సుభాష్ చంద్రబోస్ వాళ్ళ పేర్లు ఈ మధ్య కొంచెం ఎక్కువగా వినిపిస్తుంది. 10 ఏళ్ల క్రితం అయితే గాంధీ, నెహ్రూ వీళ్ళు తప్ప ఫ్రీడమ్ స్ట్రగుల్స్లో ఎవ్వరూ లేరు అనేంతగా నమ్మించారు. ఇప్పటికీ నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మనం ఎలాంటి చరిత్ర చదివామో ఫస్ట్ తెలుసుకోవాలి. అలా కనుమరుగైపోయిన చరిత్రలో Meera Arya కూడా ఒకళ్ళు. ఆమె యూపీకి చెందిన మహావీర్ లక్ష్మీదేవికి ఫస్ట్ డాటర్ Meera Arya. 8 ఏళ్లప్పుడు తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయారు. కలకత్తాకి చెందిన వ్యాపారి సేట్ చజుమల్ ఆమెను దత్తత తీసుకొని చదివించాడు. నీరా దేశం కోసం కలలుగనేది. సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ గురించి తెలియగానే సింగపూర్ వెళ్ళింది ఆమె. సింగపూర్లో ఝాన్సీ రెజిమెంట్లో చేరింది. అసలు ఈ సింగపూర్ ఏంటి? సింగపూర్లో ఆజాద్ హింద్ ఫౌజ్, అది కూడా సుభాష్ చంద్రబోస్ అక్కడ పెట్టడం ఏంటి అంటే, ఎస్, అక్కడే ఆయనకు సంబంధించిన హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. అక్కడి నుంచే ఆయన నడిపేవాళ్ళు. ఆమె టాలెంట్ చూసి ఆమెను స్పైగా అపాయింట్ చేశారు సుభాష్ చంద్రబోస్. చంద్రబోస్ ప్రొటెక్షన్ చూసే బాధ్యత కూడా ఆమెకే అప్పగించారు. బ్రిటిష్ ప్రభుత్వంలో చాలా పెద్ద ఉద్యోగి అయిన శ్రీకాంత్ జయరంజన్తో నీరాకి పెళ్లి చేశాడు. పెళ్ళైన కొన్నాళ్ళకి ఇద్దరికి అసలు విషయాలు తెలిసిపోయాయి. భర్త బ్రిటిష్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్ అని నీరా ఆర్యాకి తెలిసి ఆశ్చర్యపోయింది. ఇండియా ఫ్రీడమ్ కోసం పోరాటం చేస్తున్న ఎందరినో చంపడమే కాకుండా నేతాజీని చంపడం ఆయన మెయిన్ టార్గెట్ అని తెలిసి ఆమె షాక్ అయింది. భార్య ఆజాద్ హింద్ ఫౌజ్లో కలిసి పనిచేస్తుందన్న విషయం శ్రీకాంత్కి తెలిసి ఆయన ఆశ్చర్యపోయాడు. ఒకరికి దేశం ఇంపార్టెంటు, మరొకరికి ఉద్యోగం ఇంపార్టెంటు. ఇద్దరు రైవల్స్ అయ్యారు. ఒకరి మీద ఒకరు స్పై చేసుకోవడం మొదలుపెట్టేశారు. దేశం ముఖ్యమనుకొని భర్తను విడిచిపెట్టి వెళ్లిన Neera Arya Azad Hind Fauj పనిలో చాలా బిజీగా ఎంగేజ్ అయిపోయింది. Intelligence department head Pavitra Mohan Roy Neera Arya, Saraswati, Janki, Bela, దుర్గాలను స్పైగా బ్రిటిషర్స్ ఇంట్లోకి పంపించింది. అబ్బాయిల బట్టలు వేసుకుని బ్రిటిషర్స్ ఇళ్లలో పనిచేయడం స్టార్ట్ చేశారు వీళ్ళందరూ. వీరిలో దుర్గా బ్రిటిషర్లకి దొరికిపోయింది. నీరా, సరస్వతిలు గేలాగా యాక్ట్ చేసి జైలు దగ్గర ఉన్న సైనికుల్ని కొట్టి దుర్గాను కాపాడారు. ఒక సైనికుడు వాళ్ళని చూసి ఫైరింగ్ స్టార్ట్ చేశారు. వారి నుంచి తప్పించుకుని ఆజాద్ హింద్ ఫౌజ్ బేస్ క్యాంపుకు చేరుకున్నారు. వాళ్ళ ధైర్యాన్ని అప్రిషియేట్ చేశారు సుభాష్ చంద్రబోస్. ముగ్గురులో ఒకరైన నీరా ఆర్యాను కెప్టెన్ని చేశారు. అయితే సుభాష్ చంద్రబోస్ను రక్షించే రెస్పాన్సిబిలిటీని ఆమెకే అప్పగించారు. ఆ రోజు రాత్రి ఎవరో బోస్ రూమ్కి దగ్గరగా వస్తున్నట్లు ఆమె గమనించింది. ఈ విషయము తన ఆటోబయోగ్రఫీ మీరా జీవన్ సంఘర్ష్లో రాసుకుంది.
సుభాష్ చంద్రబోస్ని చంపడానికి వచ్చింది మరెవరో కాదు, ఆమె భర్త శ్రీకాంత్ జయరంజన్. అతని చేతిలో రివాల్వర్ పట్టుకుని నిలబడ్డాడు. సుభాష్ చంద్రబోస్ పై శ్రీకాంత్ కాల్పులు కూడా జరిపారు. బోస్ని తప్పించే క్రమంలో ఆ బుల్లెట్ వెళ్లి నేతాజీ డ్రైవర్కి తగిలింది. నీరా కూడా రైఫిల్లోని బయోనెట్తో తన భర్తను అప్పుడే చంపేసింది. అయితే 1945 మే 3న బ్రిటిష్ వాళ్ళు నీరాను అరెస్ట్ చేశారు. ఆమెకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేసి అండమాన్ దీవులకి పంపించేశారు. సుభాష్ చంద్రబోస్ ఎక్కడున్నాడో చెప్పాలని ఎన్నో రకాలుగా టార్చర్లు పెట్టారు. ఆ బాధ తట్టుకోలేక సుభాష్ చంద్రబోస్ ఎక్కడో లేడు, నా గుండెల్లోనే ఉన్నాడని చెప్పింది. అయితే నీ గుండెను చీల్చి నేతాజీని తీస్తామంటూ ఆమె కుడివైపు రొమ్మును కోసే ప్రయత్నం చేశారు. అయినా సరే Meera Arya ఏమీ అనలేదు. కత్తి షార్ప్గా లేకపోవడంతో ఆమె చెస్ట్లోకి పూర్తిగా దిగలేదు. దాంతో ఆమెను సుత్తితో కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చూసారా, ఎంత నొప్పినైనా భరించింది, కానీ సుభాష్ చంద్రబోస్ ఎక్కడ ఉన్నాడో ఆమె చెప్పదలుచుకోలేదు. అది ఆమె దేశం కోసం దేశభక్తిని చూపించినటువంటి గొప్ప విషయం. దేశానికి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత హైదరాబాదు దేశంలో విమోచనం అయ్యేందుకు చేసిన యుద్ధంలో Meera Arya కూడా ఉంది. Meera Arya పేరుతో కేరళలో ఒక రోడ్డుందని, ఆమె మీద జాతీయ స్థాయి Meera Arya అవార్డు కూడా ఇస్తుందని ఆమె గురించి బయోగ్రఫీ బుక్ రాసిన తేజ్పాల్ గారు చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం Meera Arya పుట్టినరోజు సందర్భంగా ఖేక్రాలో ఒక కార్యక్రమం చేస్తారు. ఖేక్రాలోని ఆర్య సమాజ్ ఆలయ కమిటీ వచ్చి Meera Arya జ్ఞాపక చిహ్నం నిర్మించారు. అలాంటి గొప్ప వ్యక్తి ఎవ్వరూ లేని అనాథలాగా చనిపోవడం మనం చేసిన పెద్ద నేరం. కనీసం అలాంటి వాళ్ళను గుర్తించడంలో నాటి ప్రభుత్వాలు ఫెయిల్ అయ్యాయి. ఇలా నీరా ఆర్యలాగా అయిన వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో. కేవలం ఇద్దరు ముగ్గురు పోరాటం చేస్తే మనకు ఫ్రీడమ్ వచ్చిందని చెప్పే తలకు మాసిన వాళ్ళను పక్కన పెట్టి ఇప్పటికైనా ఇలాంటి వాళ్ళ చరిత్రను మనం పాఠ్యపుస్తకాల్లో చదువుకోవాలి. అజిత్ దోవల్ గారిని the Indian James bond అంటారు కదా, he's a man. But what about women like Neera Arya? Still there are many women spies who is working for this nation and also dying without any recognition. దేశం ఎప్పటికీ బయటికి చెప్పదు, ఎందుకంటే వాళ్ళు గూఢాచారులు కనుక. వాళ్ళకి పెన్షన్ ఉండదు, గుర్తింపు ఉండదు, సమాజంలో త్యాగానికి విలువ కూడా ఉండదు. అప్పటి నీరా నుంచి ఇప్పటి మీరా వరకు ఎందరో మహిళల త్యాగాలు మన దేశాన్ని కాపాడుతున్నాయి. ఇలాంటి వాటి గురించి ఖచ్చితంగా మన పాఠ్యపుస్తకాల్లో ఉండి తీరాలి. అంతే తప్ప మొఘలుల గురించి, సుల్తాన్ల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి గొప్పగా చదువుకోవడం కాదు. మహిళలకు ఇన్స్పిరేషన్ ఇవ్వటానికి ఎక్కడో ఉన్న ఒక చిన్న పేజీ ఝాన్సీ లక్ష్మీబాయిని తలుచుకునే ఇంత గర్వపడుతున్నాము. అలాగే తెలంగాణలో వరంగల్ ఓరుగల్లు ప్రాంతాన్ని పరిపాలించిన రుద్రమదేవిని తలుచుకొని పొంగిపోతున్నాము. అలాంటి మహిళలు ఎంతమంది ఉన్నారు? రాణులే కాదు, ఇలాంటి స్పైస్ కూడా మన దేశానికి ఎంతో రక్షణ ఇచ్చారు. మన దేశ రహస్యాలను బయట పెట్టకుండా కాపాడారు. వాళ్ళ త్యాగాల మీదే మనందరం బతుకుతూ ఉన్నాము.
ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మీ కామెంట్లు కూడా తెలియజేయండి. అవే నాకు చాలా చాలా ఎనర్జీని ఇస్తాయి. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.